ఇది యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మీరు ఎక్కువగా ఆలోచించినా, ఎక్కువ తలనొప్పి వచ్చినా ఇది వాడండి. వాడిన తర్వాత రిజల్ట్ చెప్పండి.
హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే ఆనియన్ రసము అండ్ గెంజి కలిపి నేనైతే ఇప్పుడు తలకైతే పెట్టుకుంటున్నాను. నా హెయిర్ కొంచెం ఊడడం అయితే జరుగుతుంది. టెన్షన్స్ అయినా ఎక్కువ ఆలోచించిన హెయిర్ అయితే ఊడడం అయితే జరుగుతుంది కదా. అయితే ఇదైతే అప్లై చేసుకుందాము. నేను ఫిల్టర్ చేశానండి, ఆనియన్ మిక్సీ చేసి ఫిల్టర్ చేశాను. అప్పుడైతే మనకి హెయిర్కి పెట్టుకున్నా సరే బాగుంటుంది. ఫిల్టర్ చేయకుండా పెట్టుకున్నారనుకోండి, ఉల్లిపాయకున్న మొత్తం తొక్కు అనేది మన హెయిర్కి అయితే ఉంటుంది. అందుకనేసి ఫిల్టర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నార్మల్గా ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. నేనైతే ఆల్రెడీ వేసేసుకున్నాను, మీకు చూపించలేదు. కొంచెం ఆయిల్ వేసుకున్నారనుకోండి ఇంకా మన హెయిర్ అయితే కొంచెం సిల్కీగా ఉంటుంది. ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇంకా అప్లై చేసుకున్న తర్వాత వీడియో అయితే చూసేయండి. ఈరోజు మన కర్రీ ఏంటంటే తోటకూర అండి. తోటకూర అండ్ గోంగూర ఆకుకూరలు తింటే చాలా మంచిదండి. ఇంకా నెక్స్ట్ ఇది పెట్టేసుకున్న తర్వాత అప్పుడు నేను తోటకూర బాగా వాష్ చేసుకొని ఇంకా కోస్తాను. రైస్ ఆల్రెడీ వండేసాను. తోటకూర ఫ్రై అయితే చేస్తాను ఈరోజు. మార్నింగ్ టిఫిన్ వచ్చి ఏంటి పెసరట్లు వేసానండి. చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి, హ్యాపీగా తిన్నాము. అది ఈరోజు వీడియో అండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి కూరగాయలు కట్ చేయటమే అండి ఈరోజు టిఫిన్ ఏంటో ఇంకా వీడియో అయితే చూస్తాయండి. నేనైతే ఇది పెట్టించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి ఇంకా తలస్నానం అయితే చేసేస్తాను. ఇలాగా మనం పెట్టుకోవడం వల్ల మన హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది, కొత్త హెయిర్ వస్తుంది అండ్ ఊడటం కూడా చాలా ఈజీగా తగ్గుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఇంకా వీడియో అయితే చూసాయండి.
ఫ్రెండ్స్, చెప్పాను కదా మార్నింగ్ టిఫిన్ వచ్చి మనం పెసరట్లు అనేసి. పెసరట్లు అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. పెసరట్లకి మనకి చట్నీ ఏంటంటే పల్లీల చట్నీ అయితే చేశాను, అదే సూట్ అవుతుంది ఇడ్లీకి. ఇంకా మనకి లంచ్లోకి కర్రీ వచ్చి తోటకూర అయితే చేస్తున్నాను. ఇలాంటి విద్య మేడం గారు అయితే కట్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఫస్ట్ అయితే కట్ చేశాను. ఒకసారి ఎలా కట్ చేశాను ఏంటో చూడండి. తోటకూర కట్ చేసుకునేటప్పుడు, కడుక్కునేటప్పుడు ఒక చిట్కా అయితే చెప్తాను. ఏంటంటే మనం తోటకూర తీసుకున్న వెంటనే వాష్ చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు. ఒక వన్ డే అలా ఉంచేసిన తర్వాత మనం ఒకళ్ళు వండామనుకోండి, అప్పుడు కాకుండా ముందే మనం కడుక్కోవడం చాలా బెటరు. ఎక్కువ వాటర్లోని ఈ కట్టలు పడేసేసారనుకోండి, ఒక 20-10 మినిట్స్ ఉంచేసారనుకోండి, ఇసుకంతా పోయి ఫ్రెష్గా అయిపోతుంది, చాలా ఈజీగా కడిగేవచ్చు. మళ్ళీ ఇంకొక చిట్కా ఏంటంటే మనం తోటకూర కట్ చేసేసిన తర్వాత కడగకూడదండి. కట్ చేయకముందే మనమైతే కడుక్కోవాలి.
అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. అంతెందుకు, నాకు పెళ్ళైన కొత్తలో అయితే నేనేం చేసేదాన్ని తెలుసా? కట్ చేసేసిన తర్వాత కడిగాను. చాలా ఒక 3 టైమ్స్ అలాగా చాలా వరకు అలాగే చేసేదాన్ని. ఆ తర్వాత ఇంకొక అక్కాళ్ళు చెప్పారు నాకు ఇలా చేయాలనేసి. పెళ్ళైన కొత్తలో ఇంకా అలాగే ఉంటది కదా! మనకేం తెలుసు. చాలా ఈజీగా ఇలా అయితే కట్ చేసుకోవచ్చండి. ఆకట్లన్నీ కూడా ఒక లైన్‌గా పెట్టుకొని, అంటే కొంచెం క్యారేజు హడావిడిలో ఉన్నా అనుకోండి, ఇలా కట్ చేసుకోవడం చాలా కరెక్టు. మనకి ఇంకా క్యారేజ్‌లు అవి లేవు, ఎంతసేపయినా సరే పర్వాలేదు కట్ చేసుకోవడం అనుకుంటే, ఇలా చిన్నగా చిన్న చిన్న కట్టలు తీసుకొని ఇంకా కట్ చేసుకోవచ్చు. ఈరోజు ఫ్రై అని చెప్పాను కదా! ఫ్రైలోని నేను ఒక టమాటా కూడా వేస్తాను. అప్పుడు ఇంకా తోటకూర హైలైట్ అయిపోతది. చాలా టేస్టీగా ఉంటది. తినలేని వాళ్ళు కూడా తినాలనిపిస్తది. విద్య వాళ్ళకేంటంటే వంగ తోటకూర ఫ్రై చేస్తే అంత ఇష్టంగా తినరు. ఇలా టమాటా ఒక 2 ఒకటి వేసామనుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తది. ఇంకా తోటకూర తిన్నామనే ఫీలింగ్ కూడా ఉండదండి. అంత యమ్మీ యమ్మీగా ఉంటది. ఇది 3 డేస్ కూడా ఉంచుకోవచ్చు. ఎందుకంటే మనం వాటర్ అస్సలు వేయం కాబట్టి ఇందులోని నీరుల్లిపాయ వేయము. వెల్లుల్లిపాయ అండ్ కర్రీ లీవ్స్, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేసి ఇంకా మనం ఫ్రై అయితే చేస్తాము. ప్రెగ్నెంట్ ఉండేటప్పుడైనా సరే, డెలివరీ అయ్యేటప్పుడైనా సరే, మనకు ఒంట్లో బాగోపోయినా సరే, ఇలాంటి ఫుడ్స్ ఆకుకూరలు తీసుకుంటే చాలా చాలా మన హెల్త్‌కి చాలా మంచిదండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తా.